నందమూరి బాలయ్య ఫోటో ఏదైనా వచ్చిందంటే అది సోషల్ మీడియాలో వైరల్గా మారిపోతుంది. ఇక మిలియన్స్లో వ్యూస్ని సాధిస్తుంది. ఇప్పుడు బాలయ్య శకం నడుస్తుందని చెప్పుకోవాలి. వరుసగా ఆయన తీసిన సినిమాలన్నీ కూడా హిట్ అవుతూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు NBK109 నుంచి కూడా ఒక గ్లింప్స్ వచ్చింది. దీన్ని చూసిన అభిమానులు ఆ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక నందమూరి అభిమానులకు ఒక అద్భుతమైన ఫోటో దొరికింది. ఇప్పుడు సోషల్ మీడియాలో అది వైరల్గా మారుతుంది. పసి వయసులో ఆయన నటించిన వంటి సినిమాలో నుంచి ఒక పోస్టర్ ఇప్పుడు వైరల్గా మారుతుంది. అప్పటికి ఇప్పటికీ అందమైతే తగ్గలేదు అంటూ చాలామంది కామెంట్లు పెడుతున్నారు. బాలయ్య కెరీర్లో ఇప్పటికీ 109 సినిమాలు తీస్తున్నప్పటికీ కూడా ఆయన ఎంతో యాక్టివ్గానే పనిచేస్తున్నారు. 6 పదుల వయసులో కూడా ఆయన ఎంతో అద్భుతంగా నటిస్తూ అలాగే డాన్స్తో దుమ్మురేపేస్తున్నారు. ఇక ఆయన పోస్టర్ చూసిన అనసూయ అద్భుతమైన కామెంట్లు చేశారు. యంగ్ లుక్ బాలయ్య అంటూ ఆ పోస్టర్కి కామెంట్లు అయితే పెట్టారు. ఇక నందమూరి అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్న NBK109 త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఎలక్షన్ కారణంగా ఇప్పుడు 2 నెలలు విరామం తీసుకున్నారు నందమూరి బాలయ్య. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.